Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటి, మీ తరఫున నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది అనేసి ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి. నా గొంతు అస్సలు బాగాలేదు. సో అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి, కాల్స్ చేయకండి. ఓకేనా? సో ఫస్ట్ నేను హ్యాండ్ రిటన్ మెసేజెస్ ఏంటి అనేది చూస్తాను మీ పర్సన్ నుంచి. తర్వాత మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది మీ సైడ్ అనేది చూస్తాను. ఓకేనా? నేను ఎప్పుడైతే షఫల్ చేస్తున్నానో మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్ అండ్ పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? సో చూద్దాం ఫస్ట్ మీ పర్సన్ నుంచి హ్యాండ్ రిటర్న్ మెసేజెస్ నుంచి ఏమొస్తుందో అనేసి. ఓకే, మీ పర్సన్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు అనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి జస్టిస్. డెఫినెట్గా మీ పర్సన్ మీతో జస్టిస్ చేయలేదు, బ్యాలెన్స్ చేయలేదు. అంటే like equal give and take ఇవ్వకపోవడం, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో వేయడం అండ్ మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని హర్ట్ చేయడం. ఓకే, సో జస్టిస్ అనేది మీ పర్సన్ చేయలేదు ఈ కనెక్షన్లో. I can't take any stand and go against to my family, I'm sorry. Okay, me person family problem ఉండొచ్చు అండ్ ఫ్యామిలీ వల్ల ఈ పర్సన్ ఫ్యామిలీకి భయపడి, లేదంటే మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నట్టయితే వాళ్ళ సొసైటీకి భయపడి మీకోసం ఏం స్టాండ్ తీసుకోవట్లేదు. సో అలాంటి మెసేజ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కర్మ హిట్టింగ్ మీ. మీ పర్సన్కి కర్మ అనేది లభిస్తుంది, ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. సో ఏదైతే మీ పర్సన్ చేశారో దానికి మీ పర్సన్కి కర్మ అనేది లభిస్తుంది థర్డ్ పార్టీ వల్ల. ఆ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, అదర్ పర్సన్ అయినా సరే, రొమాంటిక్ థర్డ్ పార్టీయా అనేది మీకు తెలుసు. మీ సిచ్యువేషన్లో ఎవరు థర్డ్ పర్సన్, థర్డ్ పర్సన్ అంటే ఎవరి వల్ల మీ రిలేషన్షిప్లో ఆబ్స్టికల్స్ అనేవి ఉన్నాయో. ఓకే, I'm guilty. ఈ పర్సన్ గిల్టీ చాలా ఉన్నారు, బట్ తను చూపించకపోవచ్చు, ఎందుకంటే మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ అయి ఉండొచ్చు. ఓకే, ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ మంత్లలో మీ బర్త్డే డేట్ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ బర్త్డే డేట్ ఉండొచ్చు. ఓకే, సో ఇందులో ఏదైనా మీ యానివర్సరీ ఉండొచ్చు, ఇంపార్టెంట్ అయిన మంత్ ఉండొచ్చు. ఓకే, Next card వచ్చేసి moving on from third party. మీ పర్సన్‌కి థర్డ్ పార్టీ వల్ల చాలా విసుగొచ్చేసింది. అండ్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇంకా స్టెప్ తీసుకోలేదు. బట్ తన ఆలోచనలు అయితే థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అన్న ఒక చిరాకు అయితే డెఫినెట్‌గా ఉంది. Okay. You are so caring, kind, loving and nurturing. Okay. మీ పర్సన్‌కి మీరు చాలా కేరింగ్‌గా, చాలా లవింగ్‌గా, అంటే మీరిచ్చే కేర్, లవ్ తనకి చాలా ఇష్టం. Okay. And I wish I could tell you how I truly feel. Me person ఇప్పటి వరకు తన ఫీలింగ్స్ అనేవి ఎక్స్‌ప్రెస్ చేయలేదు మీకు. అండ్ తన ఫీలింగ్స్‌ని చెప్పలేదు. రియల్‌గా మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అయ్యారనేది. Okay. Universe, angels are with you. Okay. Universe and angels మీతో ఉన్నారని మెసేజ్ వచ్చింది. అంటే ఏంజల్ నంబర్స్ కనిపించడం అండ్ 111, 222 ఇలాంటి ఏంజల్ నంబర్స్ కనిపించడం వల్ల ఏంటంటే మీకు మెసేజెస్ తెలియడం. ఓకే. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేసి. I stuck in the past. Me person ఎక్కువగా ఏదైతే పాస్ట్ అయిపోయిందో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. లేదంటే తన పాస్ట్‌లో ఏదైనా బ్రేకప్ ఉండొచ్చు. లేదంటే స్టిల్ పాస్ట్ రిలేషన్‌షిప్‌లో ఈ పర్సన్ ఉండొచ్చు. ఇలా పాసిబిలిటీస్ ఉన్నాయి. మీకు రెజొనేట్ అయింది తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి I have fear of rejection. మీ పర్సన్‌కి రిజెక్షన్ అంటే ఫియర్ ఉంది, భయం ఉంది. ఓకే. మేబీ పాస్ట్‌లో ఎవరైనా తను రిజెక్ట్ చేసి ఉంటారు. అండ్ అది కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో లైక్ మీరు చాలా రోజుల నుంచి కనెక్టెడ్ ఉండొచ్చు. చాలా రోజుల నుంచి కనెక్టెడ్ లేకపోయినా సరే మీ ఇద్దరి మధ్యలో ఒక స్పెషల్ కనెక్షన్, లైక్ ఈ పర్సన్‌తో ఫీల్ అయినట్టుగా మేబీ మీరు ఎవరితో ఫీల్ అవ్వకపోవచ్చు. ఓకే. ఇన్ కార్మిక్ కనెక్షన్, డెఫినెట్‌గా తను ఏ థర్డ్ పార్టీలో అయితే ఉన్నారో వాళ్ళతో కార్మిక్ కనెక్షన్‌లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్‌లో ఉండొచ్చు, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది మీ ఇద్దరి మధ్యలో. ఓకే. నెక్స్ట్ వచ్చేసి water sign, Pisces, Cancer, Scorpio. Bottom of the deck, I am confused to take decision right now. Me person చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఫీల్ అవుతున్నారు డెసిషన్ తీసుకోవడానికి. ఓకేనా? టారో నుంచి చూస్తాను మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఎలా ఉంది అనేది. ఓకేనా?
So tarot నుంచి చూద్దాం మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఎలా ఉంది అనేది. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, మీ పర్సన్ యొక్క నెక్స్ట్ మూవ్ ఎలా ఉంది? సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి 10 of swords, 6 of pentacles, 9 of cups, 8 of pentacles, king of pentacles, 10 of pentacles. మొత్తం పెంటికల్స్ వస్తున్నాయి. Queen of swords, clarifier, queen of swords, death and 3 of wands, emperor, 10 of wands, queen of cups, clarifier, 8 of swords, 7 of swords and 2 of pentacles. Okay, 9 of wands, strength, 2 of cups, 9 of pentacles, 8 of cups, 6 of swords, 6 of cups. Okay, ఇక్కడ నాకు నంబర్స్ వచ్చేసి 10 number, 6 number, 9 number, 8 number. Okay, 10 number maybe మీకు 10 10 కనిపిస్తూ ఉండొచ్చు, 6 6 666 కనిపిస్తూ ఉండొచ్చు, 888, 222, 2 నంబర్ కూడా ఉంది ఇక్కడ. ఓకే, సో అండ్ ఇక్కడ 13 నంబర్ కూడా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఓకే, సో ఇది జెండర్ ఏమంటారు, ఇక్కడ అన్ని జోడియాక్ సైన్స్ ఉన్నాయండి, ఏ రాశి వాళ్ళైనా సరే చూడొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటి, మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ మీ లైఫ్లో ఎలా ఉండబోతుంది అనేది చూస్తున్నట్టయితే ఫస్ట్ అండి, మీ పర్సన్ లైఫ్లో మీ పర్సన్ చాలా కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. ఓకేనా? కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ అయి ఉండొచ్చు, ఎక్కువ స్టేటస్కి ఇంపార్టెంట్ ఇస్తూ ఉండొచ్చు, చాలా లగ్జరియస్ లైఫ్ బతకాలి, లేదంటే చాలా డబ్బు ఉంటేనే లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది అని ఒక థింకింగ్లో ఉండే టైప్ ఆఫ్ పర్సన్ అయి ఉండొచ్చు బాగా సొసైటీ గురించి. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి పరిస్థితిలో కనిపిస్తున్నారంటే చాలా చాలా మొండిగా, చాలా ఈగోయిస్టిక్గా, చాలా స్టబర్న్గా అలాంటి టైప్ ఆఫ్ పర్సన్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ చాలా ఎక్స్ప్రెస్ చేయరండి, ఏదైనా ఫీలింగ్స్ ఉన్నా కానీ ఎక్స్ప్రెస్ చేయరు. బయటికి లోపల కేరింగ్ ఉన్నా కానీ బయటికి చాలా చిరాగ్గా, చాలా అన్ఇంట్రెస్టెడ్గా, అసలు ఇంట్రెస్టే లేనట్టుగా బిహేవ్ చేయడం. సో ఇలాంటి క్వాలిటీస్ మీ పర్సన్లో కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ నెక్స్ట్ మూవ్ అండి. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఎవరితో అయితే థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో, ఓకేనా, ఇది మీ పర్సన్ వైఫ్ అయినా వాళ్ళ మదర్ అయినా అన్‌మ్యారీడ్ అయితే మీ పర్సన్, మీరు అన్‌మ్యారీడ్ అయితే వాళ్ళ మదర్, సిస్టర్, గ్రాండ్ మదర్ లేదంటే వాళ్ళ ఫాదర్ థర్డ్ పార్టీ అయ్యుండొచ్చు. వాళ్ళ వల్ల మీ పర్సన్ ముంగటికి రావట్లేదు, డెసిషన్ తీసుకోవట్లేదు. ఇప్పటిదాకా మెసేజెస్ కార్డ్‌లో వచ్చింది కదా! మీ పర్సన్ ఫ్యామిలీకి అగెయినెస్ట్‌గా వెళ్ళి స్టాండ్ తీసుకోలేకపోతున్నారు అండ్ కన్‌ఫ్యూజ్డ్ కూడా ఉన్నారు. ఓకే. సో, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు పాస్ట్‌లో. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా ఎమోషనల్‌గా, మీరు చాలా ఇన్వెస్ట్ చేశారు. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా ఉన్నారు. ఓకేనా? సో, ఎక్కడైతే మీరు చాలా లవ్, కేర్ చూపిచ్చారో అది మీ పర్సన్‌కి నచ్చింది. ఓకే. నచ్చలేదు అని నేను చెప్పట్లేదు. నచ్చింది. బట్ ఎక్కడో అక్కడ అలుసుగా కూడా తీసుకున్నారు. మీరు ఎటు వెళ్తారులే, తనను వదిలేసి వెళ్ళరనేసి. సో, ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఇప్పుడు ఫేక్ అకౌంట్ నుంచి స్టాక్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ కొంతమందికి మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు. కొంతమంది మీరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారు థర్డ్ పార్టీ వల్ల. అండ్ ఎవరైతే కాంటాక్ట్‌లో ఉన్నారో మీ పర్సన్ మీతో కొంచెం ఆన్ అండ్ ఆఫ్‌గా ఉంటున్నారు. కమ్యూనికేషన్ క్లియర్‌గా చేయట్లేదు. కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఫేక్ అకౌంట్ నుంచి స్టాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ చాలా స్టక్‌గా ఉన్నారు. ఓకేనా? సో, మీరు కావాలి అని తనకుంది. బట్ స్టిల్ ఏంటంటే తను మీకోసం ఏం డెసిషన్ తీసుకోలేని సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ ఉన్నారు. బట్ తను మిమ్మల్ని వదిలేసుకోవాలి అనేసి లేదు తనకి. ఎందుకంటే మీతో ఒక బాండింగ్ ఉంది. మీతో ఒక కేరింగ్ ఉంది. మీ పర్సన్ డెఫినెట్‌గా ట్రై చేశారు. ట్రై చేయలేదని కాదు. మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని ట్రై చేశారు. అండ్ మీరు ఎప్పుడైతే మీ పర్సన్ నుంచి విసిగిపోయారో, లైక్ మూవ్ ఆన్ అవ్వాలి అని ఎప్పుడైనా మీరు అనుకున్నప్పుడు టక్కున ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీ లైఫ్‌లో. ఓకే. ఇలా అయ్యి కూడా ఉంటది మేబీ ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్ వెయిటింగ్ పొజిషన్‌లో ఉండకండి. ఓకేనా? సో, చాలామంది ఎమోషనల్ అంటే మీ సైడ్ నుంచి మీరు చాలా ఎక్కువగా ఇన్వెస్ట్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉందంటే నేను కూడా చాలా చేశాను ఈ కనెక్షన్‌లో. నేను కూడా చాలా ఇన్వెస్ట్ చేశాను. నా 100% నేను ఇచ్చానన్న భ్రమలో మీ పర్సన్ ఉన్నారు. ఇది మీ పర్సన్ థింకింగ్ అండి. అది నిజం కాకపోవచ్చు. బట్ మీ పర్సన్ థింకింగ్ అలాగుంది ఏంటంటే తను చాలా ఇన్వెస్ట్ చేశారనేసి మీ రిలేషన్‌షిప్‌లో మీరే అర్థం చేసుకోలేదు. మీరే కాంప్రమైజ్ అవ్వలేదు అన్న ఒక ఈగోయిస్టిక్ బిహేవియర్‌లో కూడా మీ పర్సన్ ఉన్నారు. ఓకే. సో, మీరు అర్థం చేసుకోవాలి అనేసి మీ పర్సన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఓకే. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి నాకు 2 మంత్స్‌లో రీకన్సైల్ కనిపిస్తుంది. ఓకేనా? సో, మీ పర్సన్ మళ్ళా మీతో యూనియన్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్‌గా నాకు ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అండ్ ప్రస్తుతం ఎవరైతే మీ పర్సన్ రావట్లేదో అందుకు కారణం ఏంటంటే మీ పర్సన్‌లో చాలా డౌట్‌ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎలా మిమ్మల్ని ఫేస్ చేయాలి? ఎలా మీ ముంగటికి రావాలి? ఏ మొహం పెట్టుకొని? అండ్ తనలో ధైర్యం అనేది సరిపోవట్లేదు. మీ పర్సన్ చాలా పైకి చాలా ధైర్యంగా, చాలా ధైర్యం ఉన్న పర్సన్‌లాగా నటించొచ్చు. బట్ మీ పర్సన్‌కి లోపల ధైర్యం అనేది లేదు. ఎందుకంటే తను మిమ్మల్ని ఫేస్ చేస్తే మీకేదైనా డెఫినెట్‌గా తను కమిట్మెంట్ ఇయ్యాల్సొస్తది అనేసి మీ పర్సన్ ఫీలింగ్ అనమాట. ఓకేనా? సారీ అండి, సౌండ్ వస్తుంది. పక్కన కన్‌స్ట్రక్షన్ సౌండ్ వస్తూనే ఉంది అప్పటినుంచి. బట్ అందుకే నేను వెయిట్ చేశాను. ఎప్పుడా సౌండ్ పోతది అప్పుడు వీడియో చేద్దామని. బట్ స్టిల్ ఆళ్ళు సౌండ్ వస్తూనే ఉంది drilling machine. Okay. So, adjust చేసుకోవాలి మీరు. ఎందుకంటే పక్కన కన్‌స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి. సో, ఏదో ఒకటి సౌండ్ వస్తూనే ఉంటది. సో, <clears throat> ఈ టైంలో మోస్ట్‌లీ రాదు. బట్ ఇప్పుడొస్తుంది. ఓకే. సో, ఇంకొకటేంటంటే మీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌గా మీకు చాలా అట్రాక్ట్ అవుతారు, ఎప్పుడైతే మీరు ఎక్కువగా సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటారో. ఓకేనా? సో, ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే మీ పర్సన్ ఎమోషనల్‌గా ఎప్పుడు డిటాచ్‌గానే ఉన్నారండి. ఎమోషనల్‌గా ఎక్కువ ఉండలేదు మీతో. మీకు చాలా విషయాలు అంటే మీ పర్సన్ ఉన్నాంక కూడా మీకు ఎక్కడో లోటు, అరే! నా పర్సన్ ఉన్నారు కానీ నాకు ప్రేమించేవాళ్ళు, నాకు కేరింగ్ ఇచ్చేవాళ్ళు నా లైఫ్‌లో లేరే అన్న ఒక బాధలో మీరు డెఫినెట్‌గా ఉండొచ్చు. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు మీ లైఫ్‌లో చాలా ప్రేమని మిస్ అయ్యారు. మీ లైఫ్‌లో ఎలాంటి పర్సన్ కావాలనుకున్నారంటే మీకోసం కేరింగ్‌గా ఉంటే చాలు, మీకోసం లవ్ ఇస్తే చాలు. అంతేగాని మీరు ఏం బెనిఫిట్స్ ఏం ఆశించలేదు. లైక్ మనీ లేదంటే ఏదో నా కోసం చెయ్యాలి అనేసి మీరు అనుకోలేదు. ఎప్పుడైనా సరే మీరు నా కోసం ప్రేమిస్తే చాలు. నా ప్రేమ నాకు మా పర్సన్ నాకు నాతో లాయల్‌గా ఉంటే చాలు. నాకేం డబ్బు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదన్న ఎనర్జీలో మీరున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఈగోయిస్టిక్, మనీ మైండెడ్, ఎక్కువ ఫోకస్ తన వర్క్ మీద పెట్టడం, మీ మీద పెట్టకపోవడం, మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం లాంటిది ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ నుంచి మీరేం ఏమంటారు సెల్ఫిష్‌గా మీరు లవ్ చేయలేదు ఈ పర్సన్‌ని. జస్ట్ మీరు లవ్ కోరుకున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే అన్నీ సెల్ఫిష్‌గా బిహేవ్ చేశారు. మీ మీద ఒక కనెక్షన్ డెఫినెట్‌గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. బట్ ఏంటంటే మీ పర్సన్ యాక్షన్స్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్‌గా ఉండొచ్చు. లేదంటే పర్సన్‌కి వీలైనప్పుడే, టైం దొరికినప్పుడే, వాళ్ళకి మనసు అనిపించినప్పుడే కమ్యూనికేట్ చేయడం. మిగతా టైంలో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం. అంటే మీ పర్సన్ ఎలా అంటే హయ్యర్ పొజిషన్‌లో ఉండొచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యుండొచ్చు. లేదంటే ఒక మంచి పొజిషన్‌లో ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీ కాకపోయినా గానీ. అంటే ఈ పర్సన్ ఎప్పుడు వర్క్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళ లైఫ్‌లో కానీ మీకు అంతగా ప్రయారిటీ ఇవ్వలేదు. ఎక్కడో అక్కడ మిమ్మల్ని చాలా అలుసుగా కూడా చూసారు ఈ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ లైఫ్‌లో పాస్ట్‌లో ఏమైనా హర్ట్స్ ఉండి ఉంటాయి. పాస్ట్‌లో ఎవరైనా మోసం చేసి ఉంటారు. అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో, మీ పర్సన్ ఎవరైతే థర్డ్ పర్సన్‌తో డీల్ అవుతున్నారో వాళ్ళ వల్ల వాళ్ళు 10 వీక్స్ తర్వాత డెఫినెట్‌గా హర్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ప్రెజెంట్ కూడా నాకు మీ పర్సన్ విసిగిపోయినట్టు కనిపిస్తుంది థర్డ్ పార్టీ. బట్ స్టిల్ మీ పర్సన్ third పార్టీని యాస్ ఎ రెస్పాన్సిబుల్‌గా లేదంటే రెస్పాన్సిబిలిటీస్ లాగా పెట్టుకున్నారు తప్ప వాళ్ళతో ప్రేమ అనేది ఏం లేదు, ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో. ఓకే. సో, మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ వచ్చేసి కొంతమందికి నాకు 2 మంత్స్ అని చెప్పాను నేను. 2 మంత్స్‌లో యాక్షన్ రావచ్చు మీ పర్సన్ తరఫు నుంచి. కొంతమందికి 6 వీక్స్ తర్వాత, కొంతమందికి 6 మంత్స్ తర్వాత యాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకేనా? కొంతమందికి 6 మంత్స్ తర్వాత యాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో, రీకన్సైల్ అయితే అవుతది. బట్ నేను వ్యూవర్స్‌కి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు వెయిటింగ్ పొజిషన్‌లో ఉండడం కంటే ఎక్కువగా సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయండి. ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా let go చేయండి. యూనివర్స్ మీద వదిలేసేయండి. ఓకేనా? సో, ఇదే అండి. ఇంతటితోనే నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే నా గొంతు అసలు నాకు మాట్లాడడానికి రావట్లేదు. But and still construction sound వస్తుంది. సో, నాకు ఇష్టం లేదండి వీడియో చేసేటప్పుడు లైక్ ఇలాంటి అన్నెసెసరీ సౌండ్స్ రావడం, వినే వాళ్ళకి చిరాగ్గా ఉండడం. సో, నాకు నచ్చదు. ఓకే. సో, మీ పర్సన్ డెఫినెట్‌గా ట్రై చేస్తున్నారు. చేశారు పాస్ట్‌లో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి. బట్ డెఫినెట్‌గా ఈ పర్సన్ ఈగో వదిలేసి మీతో రీకన్సైల్ అవుతారు. ఓకేనా? సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూసి నేను ఎండ్ చేసేస్తాను వీడియో. అసలు <coughs> నాకు మాట్లాడడానికి రావట్లేదు. బట్ స్టిల్ నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది వీడియో కోసం వెయిట్ చేస్తారన్న ఒక ఉద్దేశంతో అంతే. ఓకే. గైడెన్స్ మీకు జస్టిస్. సీ అండి, జస్టిస్ యూనివర్స్ నుంచి మీకు డెఫినెట్‌గా వస్తది. ఎప్పుడైతే మీరు ప్రాక్టికల్ అవుతారో, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ గోల్స్ మీద అంటే ప్రాక్టికల్‌గా ఎప్పుడు అవుతారో మీరు. ఓకేనా? సో, మిమ్మల్ని యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు మారాలి, మీలో మార్పు రావాలి అండ్ మీరు let go చేయాలి. యూనివర్స్ మీద వదిలేసేయాలి. అండ్ మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీద ఫోకస్ చేయాలి. మీ మీదనే ఫోకస్ చేసినప్పుడు డెఫినెట్‌గా మీకు జస్టిస్ అనేది మీతో మీరు జస్టిస్ చేసుకున్నట్టు అవుతది. అండ్ యూనివర్స్ ఎప్పుడైతే కరెక్ట్ టైం ఉంటుందో, డివైన్ టైమింగ్, అప్పుడు జస్టిస్ డెఫినెట్‌గా చేస్తది. ఓకేనా? సో, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి. ఓకేనా? సో, ఓకే అండి. Take care. See you. Next వీడియోలో కలుస్తాను. ఎందుకంటే షార్ట్ వీడియో ఏంటంటే నాకు గొంతు అస్సలు బాగాలేదు కాబట్టి, అండ్ ఇంకొకటి కన్స్ట్రక్షన్ సౌండ్ కూడా వస్తుంది. ఓకేనా? సో, కన్స్ట్రక్షన్ అంటే డ్రిల్లింగ్ మెషిన్ సౌండ్ అండి. ఓకేనా? సో, నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. Okay.